హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలోని శివరాత్రి రోజు ఉదయం పూట ఏ విధంగా పూజ చేసుకున్నాను అనేది చూపిస్తానండి. శివరాత్రి చేసుకోలేని వాళ్ళు ఏ విధంగా చేసుకోవాలి, మళ్ళీ ఎప్పుడు చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ శివయ్య ఆశీస్సులు ఎప్పుడూ మీ కుటుంబం పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. నేనైతే ఈరోజు ఉదయం శుభ్రంగా ఇలా వంటగది దగ్గర స్టవ్కి అయితే ఇలా క్లీన్ చేసుకొని పసుపు కుంకుమ బొట్లు అవి పెట్టుకొని, నా దగ్గర ఇత్తడి పాత్ర ఉంది, అందులోనైతే పాలు వేసుకొని పాలు పొంగించుకుంటున్నాను. ఫస్ట్ ఫస్ట్ అయితే మనం ఏ శుభకార్యం స్టార్ట్ చేసినా, పూజలు స్టార్ట్ చేసినా కానీ ఇలా పాలు పొంగించుకుంటూ చేసుకుంటే చాలా మంచిది. ఈరోజు స్వామివారికి ఉదయం పూట నేను ఇలాగా పాయసాన్నం అయితే చేసి నేను పెట్టుకుంటున్నాను. నేను ఈ బియ్యం అనేది మళ్ళీ తెచ్చుకున్నానండి. నేను శివరాత్రికి సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం కూడా నేను నేను మళ్ళీ కొత్తగా తీసుకొచ్చుకుంటాను అనమాట. తీసుకొచ్చుకొని బియ్యం మూడు గుప్పులు వేసుకొని కడిగేసి పక్కన పెట్టుకున్న. పాలు అయితే చూసారు కదా ఎంత చక్కగా పొంగినాయో. ఇదే విధంగా మనం పాలు పొంగినప్పుడు అయ్యయ్యో అనకుండా ఈ పాలు ఎలాగైతే పొంగుతున్నాయో మన ఇంట్లో సిరి సంపదలు కూడా అదే విధంగా పొంగాలి అన్నట్టుగా మనం దండం పెట్టుకోవాలి. తర్వాత నేను పువ్వులు, తమలపాకులు అలానే కావాల్సినవన్నీ కూడా రెడీ చేసేసి అయితే ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు బెల్లం కూడా తురిమేసుకొని ఇలా పెట్టుకున్నా. ఇందులో జీడిపప్పు, ఇలాచి, కిస్మిస్ని కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నాను నెయ్యితో సహా. ఈలోపు ఆయిల్ నెయ్యిని వేడి చేసి అందులోని జీడిపప్పులు, కిస్మిస్ వేయించేసుకొని అవి కూడా పక్కన పెట్టుకుంటా. ఈలోపు అయితే మనకి పరమాన్నం అయితే ఉడుకుతూ ఉంటుంది. నేను ఇందులో వాటర్ వేయకుండా చేస్తానండి. మనం ఇలా డైరెక్ట్గా బియ్యం వేసుకునేటప్పుడైతే కొంచెం వాటర్ వేసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే ఉత్తి పాలల్లోని ఉడకదు కదా తొందరగా, అందుకని చెప్పని. ఎక్కువ పాలు ఉంటే పర్వాలా, అయినా సరే ఏంటంటే కొంచెం ఎగిరిపోతూ ఉంటాయి పాలు, అందుకనే లేట్ అవుతుంది. కొంచెం వాటర్ వేసుకొని ఆ నీళ్లు మొత్తం ఆవిరైపోయే వరకు ఉడికించుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ పూజ చేసుకునే ప్రదేశంలోని గంగాజలము, గోమూత్రం వేసి శుద్ధి చేసుకొని పసుపుతో అలికి దానిపైన బియ్యపిండితో ముగ్గులు పెట్టి పసుపు కుంకుమలు వేసుకొని ఒక త ఆరిటాకు వేసుకొని దానిపైన తమలపాకు పెట్టి స్వామివారి చిత్రపటం అమ్మవారిది కలిపి ఉన్నది పెట్టుకున్నాను, శివపార్వతులది. అలానే విభూతితో తమలపాకు పైన ఒక శివలింగాన్ని, ఇంకొక తమలపాకు పైన గంధంతో ఒక శివలింగాన్ని, అలానే స్ఫటికలింగము, మహాదేవ శివలింగ శివుడిది విగ్రహం ఒకటి, అలానే ఇత్తడి దాంట్లో నాకు నాగేంద్ర స్వామితో కలిపి ఉన్న శివలింగం ఒకటి పెట్టుకున్నా. మొత్తం ఐదుగురిని పెట్టుకున్నానండి ఈరోజు. ఐదు శివ ప్రతిమలకైతే పూజ చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా చేసుకోవాలనిపించింది నాకు, అందుకని ఇలాగా రెడీ చేసేసి ఉంచుకున్నాను.
ఈ ప్లేట్ కూడా నేను ఇత్తడి ప్లేట్ కూడా ఈరోజే ఈ శివరాత్రికే తీసుకున్నాను అనమాట. కొన్ని కలెక్షన్స్ అయితే తీసుకున్నాను ఈ శివరాత్రికి, కొంచెం బడ్జెట్లోనే అనమాట, ఎక్కువేం కాదు. ఇలాగా మనం పంచామృతాలు కూడా రెడీ చేసుకోవాలి. నేనైతే మార్నింగ్ పంచామృతాలతో అయితే అభిషేకం చేయాలనుకున్నాను. అందుకనే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, నీళ్లు, పంచదార ఇలాగ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ముందుగా అయితే అగరబత్తితో కానీ ఏకవత్తితో కానీ ఒత్తులు వెలిగించుకోవాలి. దీపారాధన వెలిగించుకొని పసుపు కుంకుమ అవి వేసి దీపజ్యోతికి దండం పెట్టుకొని తర్వాత విఘ్నేశ్వరుడికి కూడా ధూపం, దీపం, నైవేద్యం, హారతి అన్నీ సమర్పించుకొని ఆ తర్వాత మనం అభిషేకం అనేది స్టార్ట్ చేసుకుంటాం. ముందుగా అయితే నీళ్ళు పోసుకోవాలి, తర్వాత పాలు. ఈ చెంబు చూసారు కదా, నేను ఈ చెంబుని ఈరోజు అంటే ఈ శివరాత్రి కోసం అని చెప్పని పర్చేస్ చేసుకున్నాను. అలానే మారేడు దళాలు కూడా కొనుక్కున్నాను అనమాట. ఇలాగా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, వెన్ పంచదార ఇలా ఒక్కొక్క పదార్థం పోసుకుంటూ మళ్ళీ మనం నార్మల్ వాటర్ పోసుకుంటూ ఈ విధంగా అయితే పంచామృతాలతోని స్వామివారికి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదువుకుంటూ అయితే చేసుకోండి. పెద్ద మంత్రాలు కూడా మీకు ఏం రావాల్సిన అవసరం లేదు. ఓం నమః శివాయ అనుకుంటూ ఈ విధంగా చేసుకోండి. ఇలాగ అయిపోయిన తర్వాత మనం స్వామివారికి ధూపం చూపించి హారతి ఇచ్చి అప్పుడు స్వామివారిని ఈ పంచామృతాల నుంచి సపరేట్ చేసి మళ్ళీ శుద్ధి చేసుకొని నేను ఈ విధంగా స్ఫటికలింగానికి పైన గంధం అయితే రాసుకున్నాను, అంటే పసుపు రాసాను. కింద బొట్టు పెట్టామండి. లింగానికి ఎప్పుడు కూడా కుంకుమ బొట్టు పెట్టకూడదు అని మన పెద్దలు కొంతమంది చెప్తూ ఉంటారు. ఈ అవి కొన్ని కొన్ని ఎందుకంటే కుంకుమ పెడితే శివలింగానికి వేడి అని చెప్పని అంటారు కొంతమంది. అందుకని చెప్పని ఎందుకులే అని నేను పైన అయితే పెట్టలేదు, పానవట్టానికి అయితే కుంకుమ పెట్టాను అనమాట. ఈ విధంగా తమలపాకులో పెట్టుకొని మారేడు దళాలతో అయితే ముందుగా స్వామివారిని నేను పూజించుకున్నాను. తర్వాత చామంతి పూలతో కూడా పూజించుకుంటున్నాను. ఓం నమ శివాయ అనే మంత్రాన్నే చదువుకోండి, సరిపోతుంది. నేను ఇలా గులాబీ పూల దగ్గర ఈ విధంగా మారేడు దళాలని నేను పర్చేస్ చేశాను అన్నాను కదా, ఈ శివరాత్రికే ఒక పదకొండు తెచ్చుకున్నాను అనమాట. పది తెచ్చుకున్నాను, పదకొండు కాదు. ఇలా వీటిని నా దగ్గర ఇంతకు ముందు కూడా ఉన్నాయి. ఇవన్నీ పెట్టుకొని నేను ఇక్కడ పూజ అనేది నేను మంత్రాలు చదువుకుంటూ చేసుకుంటున్నా. అదేవిధంగా మల్లెపూలతో అయితే స్వామివారిని ఈరోజు నేను మల్లెపూలు, గులాబీ పూలు, అలానే మారేడు దళాలు వీటితో నేను స్వామివారిని పూజించుకుంటున్నాను. ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు ఈరోజు అయితే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మీకు వీలున్నన్ని సార్లు చదువుకోండి. అదేవిధంగా నేను ఇక్కడ స్వామివారికి ఖర్జూర పళ్ళు, అరటి పళ్ళు నైవేద్యం కింద పెట్టుకున్నాను అనమాట. తర్వాత నేను పసుపు కుంకుమతో కూడా అర్చన చేసుకొని అలానే లాస్ట్లో విభూతితోని అంటే భస్మంతోని స్వామివారికి అర్చన చేసుకుంటున్నాను అనమాట. అంటే స్వామివారి పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చదువుకుంటూ చేసుకోవాలి. తర్వాత స్వామివారికి నేను పాయసాన్నం అయితే నివేదన చేసుకున్నాను పొద్దున పూట. అంటే ఎప్పుడు నేను ఒకసారే రెండు మూడు రకాలు లేదంటే ఒక ఐదు రకాల అలాగా చేసి పెట్టేదాన్ని. కానీ ఈసారి నేను ఫస్ట్ మార్నింగ్ ఒక నైవేద్యం, అలానే ఫ్రూట్స్, ఇలాగా డ్రై ఫ్రూట్స్లో ఖర్జూరం ఇవి పెట్టుకున్నాను అనమాట. స్వామివారికి కొబ్బరి, అరటిపళ్ళు, పారమాన్నం, అలానే ఖర్జూరం, ఎండు ఖర్జూరం ఇవి పెడితే చాలా మంచిదండి. అలాగా ఈ విధంగా అయితే చేసుకొని స్వామివారికి ధూపం సాంబ్రాణి వేసుకొని హారతి అయితే ఇచ్చాను. ఈ విధంగా నాకైతే మార్నింగ్ పూజ అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ శివరాత్రి ఈరోజు చేసుకోలేని వాళ్ళు మళ్ళీ మాస శివరాత్రి అని వస్తుంది కదా, ఆ రోజునైనా కూడా ఇదే విధంగా చేసుకోవచ్చు. మీరు ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు కానీ, అశౌచంలో ఉన్న కానీ, రస రజస్వల దోషాల్లో ఉన్న వాళ్ళు కానీ చేసుకోలేకపోయినట్టయితే ఏ కారణం చేతైనా తిరిగి మళ్ళీ మాస శివరాత్రి రోజు సేమ్ ఇలాగే మనం చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను మామూలుగా ఉపవాసం ఉండి సాయంత్రం కూడా ఏం చేస్తాను ఇంకా అనేది చూపిస్తాను. లింగోద్భవ టైంలో కూడా ఏ విధంగా పూజ చేస్తాను నేను అనేవి మీకు మొత్తం చూపిస్తానండి. నేను నెక్స్ట్ వీడియోలో నేను సాయంత్రం ఆరు గంటల పూజ ఏ విధంగా చేస్తాను అనేది అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. అలానే ముందు ముందు ఇంకా సాయంత్రం వీడియోను, అలానే లింగోద్భవ టైంలో పూజ వీడియోలు, ఏ అభిషేకాలు, ఏ నైవేద్యాలు పెట్టాను అనేది చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి. Thank you. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ఒక లైక్ అండ్ కామెంట్ రూపంలో తెలియచేయండి.